హలో అండి, నేను Doctor మోహన్ శ్రీనివాస్ మాట్లాడుతున్నానండి. సో ఇవాళ మనం మాట్లాడబోయే అంశం ఏంటంటే, నేరం నాది కాదు ఆకలిది. ఇది మీకు తెలుసుంటే 1976లో ఎన్టీ రామారావు గారితో సినిమా వచ్చింది, రోటీ అనే ఒక సినిమాకి ఇది తెలుగు రీమేక్ అన్నమాట. సో సినిమా ఏమైనా, కోర్స్ సినిమా బాగా ఆడింది, హిట్ అనుకోండి. బట్ సినిమా ఏమైనా అది మనం ఎందుకు తీసుకున్నామంటే, ఇప్పుడు ప్రధానంగా మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటంటే, health రిలేటెడ్ ప్రాబ్లం ఏంటంటే, ప్రపంచంలో అన్ని దేశాల్లో కల్లా అత్యధిక షుగర్ వ్యాధిగ్రస్తులు మన భారతదేశంలో ఉన్నారు. సో షుగర్ వ్యాధి ఎప్పుడైతే ఉంటుందో ఆ షుగర్ వ్యాధి కూడా ప్రపంచంలో అందరికంటే ఒక 50 ఏళ్ళకి వస్తుంది అనుకోండి, మనకి ఒక డికేడ్ అంటే సుమారు ఒక దశాబ్దం ముందు వస్తుంది. మనకి 40 ఏళ్ళకే షుగర్ వస్తుంది. సో షుగర్ జబ్బుకి శరీరము ఎక్స్పోజ్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే, షుగర్ వ్యాధి నుంచి వచ్చేటటువంటి కాంప్లికేషన్స్ ఏవైతే ఉంటాయో, అంటే కంటి జబ్బు కానివ్వండి, కిడ్నీ జబ్బు కానివ్వండి, పక్షవాతం కానివ్వండి, గుండె జబ్బు కానివ్వండి, అంటే హార్ట్ అటాక్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఒక దశాబ్దం ముందు వస్తాయి. ఫుల్ ఒక 10 ఏళ్ళు మన యూరోప్ కానివ్వండి వాళ్ళతో కంపేర్ చేసుకుంటే ముందే వస్తాయి. అంతేకాదు సరిగదా, రక్తనాళాల్లో నేను బయట దేశాల్లో యాంజియోప్లాస్టీ చేయడానికి ట్రైనింగ్ కానివ్వండి, చేయడం కానివ్వండి, వీళ్ళు చూస్తుంటాం. అక్కడ రక్తనాళంలో ఒక చోట బ్లాక్ ఉంటుంది, మనకేంటంటే రక్తనాళం ఫుల్ కొలెస్ట్రాల్ పట్టేసి ఉంటుంది. ఇది ఒక రకంగా మన భారతదేశం యొక్క జీన్ పూల్ వల్ల, అంటే మన జెనెటిక్గా వచ్చినటువంటి రిస్క్ అనుకోండి. సో దీనికి అంతటికి కారణం ఏంటి? కారణం ఏంటంటే మనం తినే తిండిలో ఉన్నటువంటి క్యాలరీస్. మనం అసలు ప్రపంచానికి Rice తినడం నేర్పింది మనమే. ఇప్పుడు మొదటగా రైస్లో అంటే Rice తినొచ్చు అంటే, ఇప్పుడు మీరు భారతదేశం తప్ప మిగతా చోట్ల చూసారనుకోండి, భారతదేశంతో కాంటాక్ట్ లేని దేశాల్లో Rice ఎక్కువ ఉండదు. ఎలా కాంటాక్ట్ వచ్చిందంటే, మన అంటే భారతదేశం నుంచి పోయినటువంటి బుద్ధిస్ట్ మతం ఎక్కడైతే ఉందో అన్ని చోట్ల Rice ఉంటుంది. సో ఈ మన భారతదేశంతో కల్చరల్లీ రిలేటెడ్ కాని దేశాల్లో Rice తినరు. China, Japan, South East Asia, Malaysia, Indonesia ఇవన్నీ కూడా మన భారతదేశం నుంచి నేర్చుకున్నటువంటి కల్చర్ ఉంది కాబట్టి అంతా కూడా Rice రిలేటెడ్ కల్చర్. ఇవి కాకుండా యూరప్ తీసుకోండి, అమెరికాలు తీసుకోండి, ఎక్కడా కూడా Rice అనేది ఉండదు. గోధుమలు తింటారు, లేదంటే డైరెక్ట్ మీట్ తింటారు. So coming back to the point, మనం తినే తిండిలో Rice ఎక్కువ ఉన్నది. తిండి మార్చడం అనేది కల్చరల్లీ వల్ల కావట్లా. మీరు అన్నిటికంటే ఏమి బెస్ట్ మెథడ్ అండి షుగర్ తగ్గించుకోవడానికంటే బరువు తగ్గడం. బరువు తగ్గడం అంటే Rice ఆపడం. Rice ఆపాలంటే మా వల్ల కావట్లేదు. Rice ఆకలేస్తే ఏం చేయమంటారు మరి అనేటటువంటి ప్రశ్న వస్తూ ఉంటుంది. సో అందుకే అన్న నేరం నాది కాదు ఆకలిది అని పేషెంట్ అంటుంటారు. సో ఆకలిని మాడిఫై చేసినట్లయితే, మనం ఒకవేళ మనం ఆకలి ఉన్నప్పుడు ఏం చేయాలి అని తెలుసుకున్నట్లయితే, అప్పుడు మనకి Rice తినే అగత్యం పట్టదు, లేకపోతే అవసరం ఉండదు. దాని ద్వారా వచ్చేటటువంటి రకరకాల Problems ఏవైతే ఉన్నాయో కూడా అవన్నీ కూడా మనకి రావు. సో ఆకలి ఆపుకోవడం ఎట్లా అనేది తెలుసుకోవడమే అసలైన కిటుకు. ఆకలి వేసినప్పుడు Rice తినకుండా మీరేం తినగలరు అనేటటువంటి తెలుసుకోవడం అనేది ముఖ్యం. కానీ ఇది ఎంత చెప్పినా కొంతమంది కంపల్సివ్ Rice ఈటర్స్ ఉంటారు. వాళ్ళు ఏంటి, Rice తినకపోతే అసలు నీకు అన్నం తిన్నట్టే కాదండి, నాకు అంత అలవాటు అది, నువ్వు మా ఇంట్లోనే ఉన్నారు. సో ఇట్లాంటి వాళ్ళకి మరేం చేయాలి? ఇట్లాంటి వాళ్ళకి ఆకలి వేస్తే Rice తినకుండా వాళ్ళని వాళ్ళు ఆపుకోలేరు కాబట్టి కొత్త రకమైనటువంటి మందులు తయారు చేశారు. ఇంకా ఎందుకు, మానవుడి యొక్క హ్యాబిట్స్, అలవాట్లు మార్చడం అనేది ఎవడి తరమో కాదు. వాళ్ళ జబ్బులు వచ్చినా సరే వాళ్ళ అలవాట్లు వాళ్ళు మార్చుకోరు. షుగర్ ఉంది, షుగర్ వల్ల హార్ట్ అటాక్లు వస్తున్నాయి, పక్షవాతాలు వస్తున్నాయి, Rice తినడం మానండి అంటే నా వల్ల కాదు. సిగరెట్ అలవాటు ఉంది, సిగరెట్ వల్ల హార్ట్ అటాక్లు వస్తున్నాయి అంటే సిగరెట్ ఆపడం నా వల్ల కాదు. ఇట్లా మన అలవాట్లు మార్చుకోవడానికి మన వల్ల కావట్లేదు కాబట్టి మందులైనా తీసుకోండి అని చెప్పేసేటువంటి కొత్త క్లాస్ ఆఫ్ మందులు తయారు చేయబడ్డాయి. అవి ప్రధానంగా షుగరు తగ్గడానికి ఉపయోగించే మందులైనప్పటికీ కూడా షుగర్ లేకుండా అధిక బరువు ఉన్నవాళ్ళు, ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళకి కూడా ఈ మందులు పనిచేస్తాయని American Heart Association, American Diabetes Association వాళ్ళు దానికి క్లియరెన్స్ ఇవ్వడం జరిగింది. సో ఆ క్లాస్ ఆఫ్ మందుల వల్ల ఆకలి ప్రధానంగా పోతుంది. ఆకలి పోవడం వల్ల తినాలనిపించదు, బేసికలీ క్రేవింగ్స్ కూడా తగ్గుతాయి మనకి. ఇప్పుడు నేను చెప్పాను కదా, Rice తినకుండా ఉండలేను అనేటటువంటి క్రేవింగ్ కూడా తగ్గుతుంది. తద్వారా తక్కువ తింటాం. తక్కువ తినడం వల్ల షుగర్ తగ్గుతుంది. షుగర్ మందులు ఉంటే షుగర్ తీసేసి మనం మందులు ఆపేసుకోవచ్చు. షుగర్ లేకపోతే తక్కువ తినడం వల్ల బరువు తగ్గుతారు. ఎందుకంటే ఏం కావాలి, బరువు తగ్గడం మొదలు పెడితే షుగర్ తగ్గుతుంది, బీపీ తగ్గుతుంది, కొలెస్ట్రాల్ తగ్గుతుంది, మోకాళ్ళ ఆరోగ్యం పెరుగుతుంది, మోకాళ్ళ జాయింట్స్ అన్నీ కూడా బరువు తగ్గడం వల్లే కదా. మన ఇప్పుడు బరువు మోయడమే జాయింట్స్ పని, బరువు తగ్గితే జాయింట్స్ పని తగ్గుతుంది. సో ఇట్లా అన్నీ కూడా స్పిన్ ఆఫ్స్ దేనికి, బరువు తగ్గడం ద్వారా, అంటే ఆకలి తగ్గడం ద్వారా. ఆ ట్యాబ్లెట్ ఒక మందు ఉన్నది, దాని పేరు సెమాగ్లుటైడ్ అనేటటువంటి మందు కనిపెట్టారు మొదట. దానికి ముందు చాలా ఉన్నప్పటికీ ఫైనల్గా ఇది బాగా పేషెంట్ ఫ్రెండ్లీగా తక్కువ సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నటువంటి ట్యాబ్లెట్. ఈ మందుని ట్యాబ్లెట్ రూపంలో రిలీజ్ చేశారు. దాని పేరు రైబెల్సస్, అదే పేరు ఇండియాలో కూడా ఉన్నది. దాని తర్వాత ఇదే ఇంజెక్షన్ రూపంలో కూడా ఇచ్చారు. ఇంజెక్షన్ రూపంలో రెండు ఉన్నాయి, ఒజెంపిక్ అనేది ఎటువంటిది, వెగోవి అనేటటువంటిది. ఇదే మందు ఇంజెక్షన్ రూపంలో రెండు వేరే వేరే ఇచ్చారు. ఎవరికి షుగర్ ఉన్న వాళ్ళకి వేరే, షుగర్ లేకుండా బరువు ఎక్కువ ఉన్న వాళ్ళకి వేరే అని ఇచ్చారు. సో అదే మందు ట్యాబ్లెట్ ఇంజెక్షన్ రూపంలో ఉన్నది. ఇంతకంటే తర్వాత క్లాస్ ఆఫ్ మందులు వచ్చాయి. ఆ మందు పేరు మోంజారో, ఇంజెక్షన్ పేరు.
సో మొదట చెప్పిన క్లాస్ ఆఫ్ మందుల వల్ల కొంచెం తక్కువ బరువు పోతుంది. రెండో క్లాస్ ఆఫ్ మందుల వల్ల ఒక కొంచెం డబుల్ది, దానికి అది 2-2.5 కిలోలు తగ్గితే ఇది 4-4.5 కిలోల దాకా బరువు తగ్గుతారు నెలకి. సో ఈ ఇంజెక్షను ట్యాబ్లెట్ తీసుకోవడం ద్వారా ఆకలి ఉండదు కాబట్టి నేను చెప్పినటువంటి ఇందాక మనకు ఉన్నటువంటి జరుగుతాయి. ఇప్పుడు నేను ఏమన్నా ట్యాబ్లెట్ చెప్పాను అనుకోండి, ఒక మీకే కాదు పేషెంట్లు అందరికీ ఏదో ఒక ట్యాబ్లెట్ రాశాను అనుకోండి, మొదట అడిగే క్వశ్చన్ ఏంటంటే సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి సార్? సో కరెక్టే. సో సైడ్ ఎఫెక్ట్ గురించి తెలుసుకునే హక్కు, తెలుసుకోవాల్సిన అవసరం అందరికీ ఉంది. ఎఫెక్ట్ కూడా తెలుసుకోవాలి. ఎఫెక్ట్ ఉన్నప్పుడు చూసి దాని తర్వాత సైడ్ ఎఫెక్ట్ వస్తుంది. ఎఫెక్టే రాకుండా సైడ్ ఎఫెక్ట్ ఎలా వస్తుంది? ఎఫెక్ట్ ఏమిటి? ఆకలి తగ్గడం. ఆకలి తగ్గడం ద్వారా షుగర్ తగ్గుతుంది. సో షుగర్ మందులు తగ్గించుకోవాలి. షుగర్ మందులు తగ్గించుకొని మానిటర్ చేసుకోకపోతే, తగ్గించుకోకపోతే షుగర్ తగ్గే ప్రమాదం ఉంటుంది. ఇది దీని ఎఫెక్ట్. ఇంకొక ఎఫెక్ట్ ఏమిటి? వాంతి వచ్చినట్టు పొట్ట ఉబ్బరంగా ఉంటుంది. ఇప్పుడు ఆకలేస్తే పొట్ట కిందకి గుడుగుడు చప్పుడు వినిపిస్తుంది కదా, ఎందుకు? పొట్టలో ఉన్నటువంటి మూవ్మెంట్ పెరుగుతుంది, కిందకి ఎక్కువ వెళ్తూ ఉంటుంది, తినదంతా కిందకి లాగేస్తూ ఉంటుంది. మనం అది తగ్గించగలిగితే ఈ మందు ద్వారా పొట్ట ఉబ్బరం ఉంటుంది మీకు. సో తినాలనిపించదు, పొట్ట ఉబ్బరంగా ఉండొచ్చు, కొంచెం వాంతి వచ్చినట్టు అనిపించవచ్చు. ఇది మందు యొక్క మంచి ఎఫెక్ట్ అన్నమాట. సో దీని ద్వారా ఆకలి తగ్గుతుంది. కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ అంటూ ఉంటాయి, నేను కాదంటలా. అవి చాలా రేర్గా లక్షలో ఇద్దరికో ముగ్గురికో చూస్తాం. ఒకటి గాల్ స్టోన్స్ రావడం, రెండవది కంటి చూపు కొంచెం మందగించడం. ఇది బాగా డ్రాస్టిక్గా వెయిట్ లాస్ వచ్చిన వాళ్ళలో గమనిస్తాం. ఏ కారణం చేత వెయిట్ లాస్ వచ్చినా ఆల్రెడీ గాల్ స్టోన్స్ లేనప్పుడు గాల్ స్టోన్స్ కొత్తగా వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. అది side effect of weight loss per se, మందు వల్ల కాదు. సరే, ఇంకా అంత కొన్ని Problems, థైరాయిడ్ క్యాన్సర్స్ అని చెప్తున్నారు. అంటే థైరాయిడ్ యానిమల్స్లో చూశారు, మనుషుల్లో ఇప్పుడు దాకా గమనించాల. జంతువుల్లో ఉంది కాబట్టి మనం కూడా తీసుకోవటం మంచిదే, అలాంటి రిస్క్ ఉన్న మనం తీసుకోవడం మంచిదే కాదు. ఎవరికైతే strong family history of thyroid cancers ఉంటాయో అలాంటి వాళ్ళు కూడా తీసుకోవడం మంచిది కాదు. ఇవి తీసేసి మిగతావి ఏమి సీరియస్ సైడ్ ఎఫెక్ట్స్ కావు. మిగతావన్నీ కూడా ఎఫెక్ట్స్ నేను చెప్పినట్టుగా వాంతి వచ్చినట్టు ఉండడం, పొట్ట ఉబ్బరంగా ఉండటం, తేన్పులు ఎక్కువ రావడం, కొంతమంది కాన్స్టిపేషన్ డయేరియాలు రావడం, బేసిక్గా పేగుల్ని స్లో చేస్తుంది కాబట్టి అవన్నీ కూడా గమనిస్తూ ఉంటాం. కానీ ఇవి ట్రాన్షియంట్. ఇంజెక్షన్ తీసుకుంటే 1-2 రోజులు ఉండొచ్చు, ట్యాబ్లెట్ తీసుకుంటే 1-2 గంటలు ఉండొచ్చు, దాని తర్వాత దాని ఎఫెక్ట్ పోతుంది, నేను చెప్పినవన్నీ తర్వాత పోతుంది. సో ఇప్పుడు ఇవి ఖరీదెంత నెక్స్ట్. సో ట్యాబ్లెట్ అయితే మీకు దగ్గర దగ్గర మీకు ఒక 12,000 దాకా ఉంటుంది నెలకి చెప్తున్నాను నేను. కొత్త ఇంజెక్షన్ వచ్చింది. ఇప్పుడు ఇంజెక్షన్ ట్యాబ్లెట్ కంటే తక్కువ ఖరీదు ఉన్నటువంటి కొత్త ఇంజెక్షన్ అనేటువంటిది కొత్తగా ఇండియాలో లాంచ్ అయింది. అది దగ్గర దగ్గర మీకు 8.5 నుంచి 9,000 మధ్యలో ఉంటుంది. అంటే 2,500, 2,200 ఒక ఇంజెక్షన్ ఖరీదు వారానికి. అదే 4 డోసులు తీసుకుంటారు కాబట్టి 8,800, నియర్లీ 9,000 దాకా నెలకి ఖర్చు అవుతుంది.
మోంజారో అనేది ఉంటుంది 15,000 దాకా ఉంటుంది ఖరీదు. సో ఇవి సుమారుగా ఉన్నటువంటి ఇంజెక్షన్ యొక్క ఖరీదు. మరి ఇంత కాస్ట్ ఉంది కదండి అనుకోవచ్చు మీరు, కానీ ఇప్పుడు ఇది వన్స్ స్టార్ట్ చేసిన తర్వాత మనకి షుగర్ బీపీ మందులు తగ్గుతాయి. ఓవర్ 2-3 నెలలు వేసుకోండి, బరువు తగ్గే కొద్దికి షుగర్ తగ్గుతుంది, షుగర్ మందులు తగ్గించుకుపోతాం, బరువు తగ్గే కొద్దికి బీపీ తగ్గుతుంది, బీపీ మందులు తగ్గుతాయి. ఆ ద్వారా కొంతవరకు మీకు కలిసి వస్తుంది. కానీ కాస్ట్లీ మందులే, నేను కాదంటంలా. సో మందు ఏమిటి, దాని ఎఫెక్టు, సైడ్ ఎఫెక్టు, ఖరీదు, ఇట్లాంటివన్నీ మనం మాట్లాడాం. సో నేను అన్నం తినకుండా ఉండలేను, నాకు ఆకలి ఎక్కువ అనుకునే వాళ్ళకి ఇది నిజంగా ఒక రకమైనటువంటి వరం అనే చెప్పచ్చు మనం. సో షుగర్ ఉన్న వాళ్ళకి కానివ్వండి, షుగర్ లేని వాళ్ళకి కానివ్వండి, అధిక బరువు వల్ల Problems చేసే వాళ్ళందరికీ కూడా ఇది ఎంతో మంచి ట్రీట్మెంట్ అని నా నమ్మకం, నా ఎక్స్పీరియన్స్ కూడా. నమస్కారం.